ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. ఆ బాబా దయ అందరిపై ఉండాలని, మనం కోరిన కోరికలు నెరవేర్చాలని ఆ బాబాని కోరుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈరోజు బాబా సందేశం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. నువ్వు అతిగా నమ్మిన వాళ్ళు నిన్ను మోసం చేశారని బాధపడుతూ కూర్చున్నావు కదా. నువ్వు నమ్మిన వాళ్ళకి నీ విషయాలన్నీ చెప్పావు, వాళ్ళు మాత్రం ఏమీ చెప్పడం లేదు అని బాధపడుతూ కూర్చున్నావు. పైగా వాళ్ళంతట వాళ్ళే నీతో మాట్లాడడం లేదని కూడా బాధపడుతున్నావు. వాళ్ళు మళ్ళీ నాతో ఎప్పట్లాగా ఉండాలి అని కూడా కోరుకుంటున్నావు. నీ మనసు చాలా సున్నితమైనది తల్లి. ఎవరు ఏ చిన్న మాట అన్నా తట్టుకోలేవు, బాధపడతావు, ఆవేశంతో మాట్లాడతావు. మళ్ళీ నువ్వే ఆలోచించి మళ్ళీ మామూలుగా అవుతావు. అలా ఎప్పుడూ చెయ్యకు తల్లి, ఆవేశంతో మాట్లాడకు, ఎవరిని ఒక్క మాట కూడా అనకు. నువ్వు అనుకున్నట్లే అన్నీ జరుగుతాయి. కానీ ఇక నుంచైనా నీ మాటని నువ్వు అదుపులో పెట్టుకో. అందరితో మంచిగా ఉండు, కానీ నీ విషయాలు చెప్పకు, వాళ్ళు చెప్పాలని ఎక్స్పెక్ట్ చేయకు. ఇక నుంచైనా నువ్వు మంచిగా ఉంటావని, ఏది జరిగినా నీ మంచికే అని గుర్తుంచుకో. ఇది ఇలా జరిగింది అంటే ఒక కారణం చేతనే జరుగుతుంది. నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు దుడుగులు ఉంటాయి. అవి నువ్వు భరించి ముందుకు సాగుతూ ఉండాలి. అప్పుడే నువ్వు దేనిలోనైనా విజయం సాధిస్తావు. ఇది ఇలా జరిగింది అంటే ఇది నీ మంచి కోసమే. ఎందుకు అంటే ఇంకోసారి నువ్వు ఎవరిని నమ్మకుండా ఉంటావు కదా, అందుకోసం ఇలా జరిగింది. నువ్వు అనుకున్నట్టుగానే మళ్ళీ నీతో వాళ్ళు మామూలుగానే ఉంటారు. నువ్వు బాధపడుతూ కూర్చోకు, నీ పనిని నువ్వు చేస్తూ ఉండు. ఈ బాబాపై భారం వేస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుంది. చూశారు కదండి ఈరోజు సాయి సందేశం. ఈ సాయి సందేశం మీకే అన్నట్టుగా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రేపటి సాయి సందేశంలో మీ కమెంట్ని అయితే తెలియజేస్తాను. ఓం సాయిరామ్.